డప్పులే అసలు సిసలైన గ్రామీణ ప్రాంత డప్పు శబ్దం అంటే టెక్నాలజీ రోజుల్లో అనేక రకాల శబ్దాలు వచ్చినప్పటికీ ఇప్పటికీ కూడా గ్రామీణ ప్రాంత శబ్దాలు అంటే సాక్షాత్తు జగజ్జననే ఈ ప్రాంతానికి వస్తుంది అనే విధంగా ఈ డప్పు కొడుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ చుట్టుపక్కల ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి ఎటువంటి కార్యక్రమం జరిగినా ఈ నాటు డప్పు అనేది అత్యధికంగా పిలుస్తుంటారు. నిజానికి వారు వాయించే శబ్దం కానీ అక్కడ జరిగే కార్యక్రమాలు కానీ పలువురిని ప్రత్యేకంగా ఆకట్టుకుంటాయి. ఏ విధంగా డప్పు తయారు చేస్తారు, ఏ విధంగా శబ్దం వస్తుంది, ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
నా పేరు సెలకే ఆదిరాజ్ అండి. అసలు సిసలైన మా తాతల గారి నుంచి మాదిగా డప్పులు చేస్తున్నారు. అలాగే తెలుపులమ్మ అమ్మవారికి జాతరగా మా మాదిగా ఈ శబ్దము ఒక గేదె చర్మం నుంచి బల్లకి చేసి ఒక మూడు రోజులు ఉండి దాని ఒక పసుపు కుంకాలతో మొత్తం నీట్గా చేసి మా తాతల గారి నుంచి వస్తుంది.
ఈ శబ్దం ఎలా వస్తుంది, ఈ శబ్దం తాలూకు విధానం ఏంటి? ఉమ్. ఉమ్.
ఇలా శుభ్రం చేసి అన్నీ చేసి ఎండలో పెట్టి డప్పు కాస్తారు.
ఉమ్. ఉమ్.
చల్లారిపోతే డప్పు కూడా కాసి డప్పు కొట్టడం అవుద్ది.
ఉమ్. ఉమ్. ఎలా కొడతారు, ఆ శబ్దం ఎలా ఉంటది?
ఈ శబ్దం ఒక కొడితే ప్రతి ఒక్క ఫంక్షన్ కానీ ఏదైనా కార్యక్రమం కానీ గూస్ బంప్ వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఆలయం అంటే తల్లులు దేవతలు కూడా మా అలాంటి కళాకారుల్ని రమ్మని అమ్మవారి సలహా చేస్తారు. తెలుపులమ్మ అమ్మవారు అంటే మన లావకొత్తూరు గ్రామ పంచాయతీ మా మాదిగా డప్పు మాత్రం అమ్మవారికి సేవగా చేస్తారు. శబ్దం అంటే గూమ్స్ సాంగ్స్.
ఉమ్.
డప్పు కొడితే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా డ్యాన్స్ చేస్తారు. డప్పు కొడితే అమ్మవారికి అమ్మవారు కూడా దిగి వస్తారు డప్పు కొడితే.
ఆపేయండి.